నటరత్న ఎన్టీఆర్ గారి అపురూప చిత్రాలలో ఒక మరుపురాని చిత్రం ఈ బడిపంతులు. ఈ చిత్రం తమిళంలో జెమినీ గణేష్ గారు జానకిలతో నిర్మించిన స్కూల్ మాస్టర్ చిత్రానికి ఆధారం. ఈ బడిపంతులు చిత్రం 1972 నవంబర్ 23వ తేదీన విడుదలై విజయవంతంగా ప్రదర్శించబడింది. ఈ బడిపంతులు స్టోరీ లైన్తోనే 2007వ సంవత్సరంలో అమితాబ్ హీరోగా బాగ్బన్ అనే పేరుతో కూడా రీమేక్ చేయబడింది. ఇక ఈ చిత్రంలో ఇతర ముఖ్య పాత్రలో అంజలీదేవి, రామకృష్ణ, జయంతి, కృష్ణంరాజు మరియు జగ్గయ్య, ప్రముఖ నటి శ్రీదేవి బాలనటిగా ఎన్టీఆర్ గారికి మనవరాలిగా నటించారు. మంచి యంగ్ పాత్రలు చేస్తున్న టైంలో 62లో భీష్మ, 72లో ఈ బడిపంతులు లాంటి వృద్ధస్థాయి పాత్రలు చేసి షబాష్ అనిపించుకున్నారు నటరత్న ఎన్టీఆర్ గారు. ఈ చిత్రంలో బాలనటిగా నటించిన శ్రీదేవి 7 సంవత్సరముల తర్వాత ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా వేటగాడు అనే చిత్రంలో నటించి సూపర్ డూపర్ హిట్ కొట్టి ఆ చిత్రంతో గోల్డెన్ స్టార్ అయ్యింది శ్రీదేవి. ఇక ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారి నటన ప్రతి స్కూల్ మాస్టర్లకు ఆదర్శం అయ్యేలా తారాస్థాయిలో నటించారు. మరి ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారి నటనకు గాను 1972వ సంవత్సరంలో ఉత్తమ నటుడిగా 20వ ఫిల్మ్ఫేర్ అవార్డు లభించింది. మరియు ఎన్టీఆర్ గారికి ఈ చిత్రానికి రాష్ట్రపతి ప్రశంసా పత్రం కూడా లభించింది. ఇక ఈ చిత్ర సక్సెస్ను చూస్తే 1972వ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం కారణంగా ఒకరోజు లేటుగా విడుదలై నవంబర్ 24వ తేదీన విడుదలైన ఈ చిత్రం 15 కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శించబడింది. మరియు విశాఖపట్నం చిత్రాలయాలో 105 రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడింది. మరియు విజయవాడలో షిఫ్ట్తో 100 రోజులు ప్రదర్శించబడింది. గుంటూరులో 97 రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడ్డ చిత్రం ఈ నటరత్న బడిపంతులు చిత్రం. ఇక ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే బుచాడమ్మ బుచాడు బుల్లె పెట్టెలో ఉంటాడు అనే పాట, మరియు నీ నగుమోము నా కన్నులారా అనే పాట, మరియు డూయిట్ సాంగ్ నిన్న మొన్న రేకు విచ్చిన లేత మొగ్గ నీకు నన్ను చూస్తే ఇంతలోనే అంత సిగ్గ అనే పాట, మరియు భారత మాతకు జేజేలు బంగారు భూమికి జేజేలు అనే పాటలు సూపర్ గోల్డెన్ హిట్ సాంగ్స్.